తమిళ వారికి తెలుగువారంటే ఎప్పటికీ కూడా చిన్న చూపే, చులకన భావమే. కాకపోతే మనమే వాళ్ళని ఎక్కించుకుంటూ ఉంటాం. అంటే నేను ప్రజల గురించి మాట్లాడడం లేదు, సినిమా వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను. రాజకీయ నాయకులకి ఎలాగో వారి యొక్క విధి విధానాలు ఉంటాయి, కానీ సినిమా వారికి ఏముంటాయి? సినిమా వారికి హద్దు అది ఏమి ఉండదు కదా. భాష హద్దు ఉండదు, ప్రాంతీయ హద్దు ఉండదు. ఆ విధంగానే తమిళ సినిమా పరిశ్రమ అన్ని భాషల్లో కూడా, ముఖ్యంగా మన తెలుగులో అటు కేరళలో మొత్తం అన్ని దగ్గరలో కూడా మంచిగా అభివృద్ధి చెందుతూ మంచిగా కాసులు పంట అయితే కురిపించుకుంటుంది. కాకపోతే దరిద్రం ఏంటో చూడండి, మన సినిమాని అక్కడికి రానివ్వరు. కాకపోతే వాళ్ళ సినిమాలు ఇక్కడ ఆడవనే భయంతో, అంటే థియేటర్లు దొరుకుతాయో దొరకవనే భయంతో మన టాప్ 10 హీరోల యొక్క సినిమాలకి, టాప్ 5 నిర్మాతల యొక్క సినిమాలకు మాత్రమే అక్కడ థియేటర్స్ ఇస్తూ ఉంటారు. ఈ అల్లు అరవింద్ సినిమాలు, సురేష్ బాబు సినిమాలు, దిల్ రాజు సినిమాలు, మైత్రి మూవీ ఇలాంటి సినిమాల్లో ఆడనిస్తారు. లేదంటే వాళ్ళు పెద్ద ఇష్యూ చేస్తారు తర్వాత, ఎందుకంటే ఇక్కడ డిస్ట్రిబ్యూట్ చేయాలి కదా వాళ్ళు రేపు తమిళ సినిమాల్ని. అందుకని వీళ్ళ సినిమాలకి మాత్రమే థియేటర్లు దొరికినట్టు చేస్తారు. అదే కిరణ్ అబ్బవరమో లేకపోతే ఇంకొకరు ఇంకొకరు అయితే థియేటర్లు దొరకనివ్వరు. అది ఒక పెద్ద ప్లాన్. ఆ వాళ్ళకి సినిమా థియేటర్లు ఇవ్వాల్సి వస్తుందని ఆ రోజు ఇంకొక సినిమాని రిలీజ్ చేయిస్తారు కావాలనే అవసరమైతే. అంత దౌర్భాగ్యం. అయితే అజిత్ కుమార్ని హీరోగా పెట్టి మన మైత్రి మూవీ మేకర్స్ వారు తీసినటువంటి గుడ్ బ్యాడ్ అగ్లీ సినిమా ఉంది కదా, ఏప్రిల్ 10వ తారీఖున విడుదలైంది. ఆ సినిమాలో ఇళయరాజా గారి పాటలు ఉపయోగించారట. అంటే ఆయన సంగీతం అందించినటువంటి సినిమా పాటలు ఉపయోగించారు ఆ సినిమాలో. అంటే ఆయన అనుమతి లేకుండా ఉపయోగించారని ఇప్పుడు 50 కోట్ల రూపాయలకి నష్టపరిహారం ఇవ్వాలంటూ ఆయన మద్రాస్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. 50 కోట్ల రూపాయలు అంటే ఎంతో కొంత ఇస్తారులే, 50 కోట్లు పెడితే కనీసం ఒక 20 కోట్లైనా ఇస్తారనే ఉద్దేశము, లేకపోతే ఏదో ఒకలాగా ఆయనతో రాజీ పడతారని, అంటే ఆయన్ని అడగకుండా పెట్టారనే ఉద్దేశంతో చేశారు, తప్పేం లేదు. కానీ ఇదే ఇళయరాజా గారి పాటలు తమిళంలో అనేక మంది వాడుకుంటే కనీసం మాట్లాడలేదు. ఇళయరాజా గారి పాటలు చాలా మంది తమిళంలో వాడుకున్నారు సరదాగా. ఇప్పుడు వీళ్ళు ఎలాగైతే వాడారో అదే విధంగా అక్కడ అజిత్ కుమార్ తమిళ వాడే, కానీ ఇక్కడ మూవీ మేకర్స్ వచ్చేసి తెలుగువారు. మన మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు అనేసి ఈ విధంగా ప్లాన్ చేసి డబ్బులు గుంజేస్తున్నారు. అంటే ఇళయరాజానే లేదు, ఎవరూ లేదు. మళ్ళీ ఇప్పుడు నేను ఇలాంటివి చెప్తేనేమొచ్చేసి వీడు ప్రాంతీయ భేదాలు, భాషా భేదాలు పెడుతున్నాడు అంటారు. కానీ వాళ్ళు చేస్తున్నటువంటి కుట్రలు మాత్రం మీకు అర్థం కావు. నేను మొదటి నుండి తమిళ సినిమా పరిశ్రమ మీద ఎందుకు ఇచ్చేస్తున్నానంటే, తమిళ సినిమా వాడు ఇక్కడికి వచ్చి కూడా మళ్ళీ వాడి సినిమా పేరు అలాగే పెట్టుకుంటున్నాడు. వేటాయిను వేటాయిను వట్టకాయలు ఎవడికి తెలుసు ఆ వేటాయిన్ అనే పేరు? వేటగాడని పెట్టుకోవచ్చుగా. మన తెలుగు నిర్మాతలకి ఎంత సిగ్గు లేదో మనకెంత సిగ్గు లేదో చెబుతున్నాను నేను. అదే ఇక్కడ నుండి తెలుగు సినిమా అక్కడ డబ్బు అయితే నేను చెప్పినట్లుగా టాప్ 10 హీరోలువే అక్కడ తమిళంలో ఏదైతే పేరు ఉంటుందో ఆ పేరుకి తగ్గట్టే పేరు పెడతారు తప్ప ఇక్కడ తెలుగులో రిలీజ్ అవ్వగానే అక్కడ ఏం పెట్టారు అంటే ఇప్పుడు RRR సినిమాలు, బాహుబలి లాంటి సినిమాలకు అవే పేర్లు ఎక్కడైనా సరే, దాన్ని మార్చడానికి లేదు. అలాంటి పేర్లు మనం కూడా ఇక్కడ మార్చలేము. కానీ వేటాయన్ అనే ఒక సినిమా, రాయన్ అనే ఒక సినిమా, తంగలాన్ అనే ఒక సినిమా, ఇంకా చాలా సినిమాలు. తంగలాన్ అంటే మనకి ఏం తెలుసు చెప్పండి? కొన్ని తెలుగులోనే అదే ఒక యూనివర్సల్ నేమా కాదు కదా, ఓన్లీ తమిళకే కదా అది. వేటాయన్ అనేది వేటగాడు, వేటాయన్ అనేది యూనివర్సల్ నేమ్ కాదు కదా. మరి ఇలాంటి పేర్లు కూడా మన సిగ్గులేని తెలుగు నిర్మాతలు మార్చుకోలేకపోతున్నారు. ఇప్పుడేమో ఇళయరాజా గారు ఈ విధంగా మన తెలుగువారనే ఉద్దేశంతో 50 కోట్లకి మద్రాస్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేస్తే మద్రాస్ హైకోర్టు స్టే ఇచ్చింది. ఇప్పుడు ఇది మన దౌర్భాగ్యం.